యేసు బోధలు విని జనసమూహంలో ఉన్న ఒక స్త్రీ ఆయనను చూచి, నిన్ను మోసిన గర్భమును నీవు కుడిచిన స్తన్యములు ధన్యమైనవని కేకలు వేసి చెప్పెను. నిజమే, ఆయనను మోసిన గర్భం నిజంగా ధన్యమైనది. కానీ చరిత్ర తెలియని మతోన్మాదులు ఎందుకు మరియ గురించి హేళనగా మాట్లాడుచున్నారు? దేవుని దూత మరియ యొద్దకు వచ్చి నీవు గర్భం ధరించి కుమారుని కంటావని చెప్పినప్పుడు ఆమె అడిగిన మొదటి మాట, నేను పురుషుణ్ణి ఎరుగని దానినే, ఇది ఎలాగూ జరుగును అని తన కన్యత్వం గురించి మొదటిగా మాట్లాడినది. అయితే అప్పటికే ఆమెకి ప్రదానం చేయబడి ఉన్నది. ఈ సమయంలో నేను గర్భం ధరిస్తే నా బంధువులు ఏమనుకుంటారు? నాకు జన్మలో వివాహం అవుతుందా? ఇలాంటి ప్రశ్నలు ఏమీ ఆమెను ఆటంకపరచలేదు. ఆమె దేవుణ్ణి గర్భ దేవుణ్ణి గణపరిచి, సర్వశక్తిమంతుడు నాకు గొప్ప కార్యము చేసెను, ఇది మొదలుకొని అన్ని తరముల వారు నన్ను ధన్యురాలు అందురని తనలో అనుకొనెను. ఆయనకు భయపడు వారికి కనికరము తరతరములు ఉండును.